హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో నేను ఈవినింగ్ తీసిన vlog అండి. ఈవినింగ్ 4:30కి vlog అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే బట్టలు అయితే తీస్తున్నానండి. ఈవినింగ్ ఫస్ట్ పని మొదలు పెట్టేది బట్టలతోనే మొదలు పెడతానమాట. మార్నింగ్ ఈ రోజైతే 2 సార్లు వాషింగ్ మిషన్ అయితే వేసానండి. బట్టలు కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇంకా అవన్నీ ఆరిపోయిన తర్వాత అవి తీసేసి మళ్ళీ బెడ్షీట్స్ అయితే మార్చాను అనమాట. ఇవాళ బట్టలు మామూలు బట్టలు ఆరిపోయిన తర్వాత బెడ్షీట్స్ కూడా ఆరేస్తున్నానండి. లాస్ట్ వీకే ఇల్లంతా డీప్ క్లీనింగ్ చేసుకున్నానండి. ఉగాది వస్తుంది కదా, దాంతో పాటు సుబ్రహ్మణ్య స్వామికి కావిడి మొక్క అయితే ఉందండి మాకు. ఆ మొక్క అయితే తీర్చుకున్నాం అనమాట. రెండు కలిసి వస్తాయని కొంచెం ముందుగానే ఇల్లు అయితే మొత్తం డీప్ క్లీనింగ్ అయితే చేసుకున్నానండి. 1 వీక్ అయిపోతుంది కదా అని మళ్ళీ ఈ రోజు అయితే బెడ్షీట్స్ అవన్నీ అయితే మార్చానమాట. నేను బెడ్షీట్స్ తీయగానే వేయనండి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను కదా, మార్నింగ్ బెడ్షీట్ తీస్తే ఈవినింగ్ వరకు పరుపు అలా గాలికి వదిలేస్తానమాట. స్మెల్ అది రాకుండా ఉంటుందని. ఈవినింగ్ అయితే మళ్ళీ కొత్త బెడ్షీట్స్ అయితే వేస్తానండి. వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు కదండి. మామూలుగా లాంగ్ వీడియోస్ అయితే రెగ్యులర్గా పెట్టను, కానీ రోజు 1-2 షార్ట్ వీడియోస్ అయితే కంపల్సరీగా పెడతానండి. ఒక 1 వీక్ నుంచి డైలీ షార్ట్ వీడియో కూడా పెట్టలేకపోతున్నాను అనమాట. సిరికి హాఫ్ డే స్కూల్స్ కదా, 12:30 కల్లా ఇంటికైతే వచ్చేస్తుందండి. మార్నింగ్ అది వెళ్ళిన తర్వాత 4:30కి వచ్చేది. ఇంతకు ముందు అయితే ఫుల్ డే స్కూల్ ఉన్నప్పుడు నాకు కొంచెం టైం దొరికేదండి. 4:30కి తను వచ్చే లోపల నేను వీడియో ఎడిటింగ్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇవ్వడము, లేదా ఏదైనా షూట్ చేసుకోవాలంటే అప్పుడు చేసుకునేదాన్ని. సిరి వచ్చిన తర్వాత ఇంకా దాని పనులు ఉంటాయి కదండి. మళ్ళీ దానికి స్నానం అది చేయించడం, దానికి ఈవినింగ్ హోంవర్క్ చేయించడం, ఏదైనా స్నాక్స్ చేసి పెట్టడం, ఇంకా పిల్లతో సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఏమవుతుందంటే 12:30కే సిరి ఇంటికి వచ్చేస్తుంది కదా, దాంతో నాకు అసలు టైం అడ్జస్ట్ అవ్వట్లేదండి. ఎప్పుడైనా నా వీడియోస్ వల్ల సిరి ఏమన్నా డిస్టర్బ్ అవుతుందేమోనని తను ఉన్నప్పుడు ఎక్కువ వీడియోలు అయితే తీయనమాట. కానీ ఇంకా వీడియోస్ ఆగిపోతున్నాయని నిన్న ఈవినింగ్ మాత్రం వీడియో తీసానండి. కొంచెం ఇంకా దానికి ఫుల్ డే స్కూల్ స్టార్ట్ అయ్యే వరకు మళ్ళీ కొంచెం ఇబ్బందిగానే ఉంటుందన్నమాట. మధ్యాహ్నం దాన్ని తీసుకొని వచ్చిన తర్వాత ఎండలో కొంచెం ఏదన్నా వర్క్ చేసుకుందామన్నా చేయలేకపోతున్నానండి. ఎండలో వెళ్ళొచ్చేసరికి కళ్ళు తిరిగినట్టు అవుతుందన్నమాట. అందుకని వీడియోస్ మీద కాన్సన్ట్రేషన్ అయితే చేయలేకపోతున్నాను. షార్ట్ వీడియోలైనా రెగ్యులర్గా పెడదామని చూసినా అది కూడా అవ్వట్లేదన్నమాట. టైం అడ్జస్ట్మెంట్ అయితే తెలియట్లేదండి, కొంచెం చూసుకోవాలి. ఇప్పటి వరకు ఏంటంటే అది 4:30కి వచ్చే లోపల వీడియో పని అయితే చేసేసుకునేదాన్ని నేను. అది 12:30కి వచ్చే లోపల నా వంట అది అయ్యే లోపలే 12 అయిపోతుందన్నమాట. ఇంకా మళ్ళీ వెళ్ళి దాన్ని తీసుకొచ్చేసరికి నాకు టైం అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదండి. దాంతో కొంచెం ఇబ్బంది అవుతుందన్నమాట. యూట్యూబ్లో రెగ్యులర్గా వీడియోస్ అప్లోడ్ చేయకపోతే ఛానల్ డౌన్ అయిపోతుందండి. ఇప్పుడు నా పరిస్థితి అదే. లాంగ్ వీడియోస్కి వ్యూస్ తగ్గిపోయాయి, షార్ట్ వీడియోస్ కూడా వ్యూస్ అయితే తక్కువే వస్తున్నాయి అనమాట. మళ్ళీ ఛానల్ డౌన్ అయిపోతుందేమోనని భయం వేస్తుంది. ఎందుకంటే మానిటైజేషన్ అవ్వడానికి చాలా కష్టపడ్డానండి. చేతులారా ఛానల్ పాడు చేసుకోవడం అయితే ఇష్టం లేదనమాట. అందుకని ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకొని వీడియోస్ అయితే తీద్దామని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే కూరగాయలు అయితే ఆర్డర్ పెట్టుకున్నానండి. బిగ్ బాస్కెట్లో అవైతే వచ్చాయన్నమాట. ఈవినింగ్ అవన్నీ అయితే సర్దుకుంటున్నాను. ఇప్పటి వరకు మార్కెట్కి వెళ్ళి కూరలు తెచ్చుకోవడమే కానీ ఎప్పుడు బిగ్ బాస్కెట్లో అయితే ఆర్డర్ పెట్టలేదండి. ఫస్ట్ టైం పెట్టాను. ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను కానీ బాగానే వచ్చాయన్నమాట. మార్కెట్కి వెళ్ళిన పెద్ద కూరలు ఏమీ దొరకట్లేదండి, అన్నీ వాడిపోయి ఉంటున్నాయి. సమ్మర్ కదా, ఇంక ఈ 2-3 నెలలు కూరలు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. సరే చూద్దాం ఇందులో ఎలా వస్తాయని ఆర్డర్ పెట్టాను. బాగానే వచ్చాయి. రేటు కూడా బయటకి ఇక్కడికి పెద్ద డిఫరెన్స్ అయితే ఏమీ లేదండి.
కూరలు కూడా చాలా ఫ్రెష్‌గా ఉన్నాయండి. వాళ్ళిచ్చిన కవర్‌లతోనే ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేశాననమాట. కొత్తిమీర, కరివేపాకు అలాంటివి మాత్రం ఒలిచి డబ్బాలో వేసి ఫ్రిడ్జ్‌లో పెట్టుకున్నాను. ఇంతకుముందు ఫ్రిడ్జ్ చిన్నగా ఉండేది కదండీ! ఏదన్నా ఇలా ఎక్కువ ఐటెమ్స్ తీసుకొస్తే చాలా ఇబ్బంది పడేదాన్ని. కూరలు కానీ, పళ్ళు కానీ, ఏదన్నా పిండి అవి రుబ్బుకున్నప్పుడు చిన్న ఫ్రిడ్జ్‌లో పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అనిపించేదనమాట. ఇప్పుడు ఫ్రిడ్జ్ పెద్దగా ఉంది కాబట్టి ఎన్ని తీసుకొచ్చినా ఇబ్బంది అయితే అవ్వట్లేదు. ఈ సమ్మర్‌లో ఫ్రూట్స్ అవి కూడా ఎక్కువ తీసుకొచ్చుకుంటాం కదా! చాలా ఈజీగా ఉందండి. పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కొని చాలా మంచి పని చేశానని అయితే అనిపిస్తుందనమాట. ఇంక ఇక్కడ తర్వాత పచ్చి బఠానీ కూడా ఒలిచి డబ్బాలో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసుకున్నాను. ఇలా దొరికినప్పుడు పచ్చి బఠానీ అయితే తీసుకుంటానండి. ఎక్కువ వాడుతూ ఉంటాననమాట నేను. ఇంక అందుకని పచ్చి బఠానీ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. అవన్నీ ఒలిచి డీప్ ఫ్రిడ్జ్‌లో అయితే పెట్టేసుకున్నాను. ఒక సిస్టర్ అయితే ఫ్రిడ్జ్‌లో ఏమి కవర్స్ అవి వేశారు, అలాగే ఫ్రిడ్జ్ లోపల మ్యాట్స్ ఏం వేశారని కామెంట్ చేశారండి. నేను ఇప్పటి వరకైతే ఏమీ కొనలేదు. ఏం కొనాలో నాకు కూడా తెలియట్లేదండి. చూస్తున్నాను. ఎందుకంటే సైజ్ చాలా పెద్దవి కావాలనమాట. కరెక్ట్ సైజ్ రావట్లేదు. మీషోలో ఒకసారి ఆర్డర్ పెట్టాను కానీ చాలా చిన్నవి వచ్చావన్నమాట. అవి మళ్ళీ రిటర్న్ చేసేసానండి. చూస్తున్నాను. అవి తీసుకున్న తర్వాత ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తానండి. తను ఫ్రిడ్జ్ ఎలా సర్దుకున్నారో కూడా చూపించమని అడిగారు. ఖచ్చితంగా మ్యాట్స్ అవి వచ్చిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే డైరెక్ట్‌గానే పెట్టేస్తున్నాను. లోపల మ్యాట్స్ అలాంటివి అయితే ఏమీ వేయలేదు. ఫ్రిడ్జ్ కవర్ కూడా ఏమీ తీసుకోలేదనమాట. డస్ట్ అది పడుతుందండి ఫ్రిడ్జ్ మీద. రోజు తుడుస్తున్నాను కానీ నేను కవర్ అయితే ఏమీ తీసుకోలేదు. ఈ ఫ్రిడ్జ్‌కు తగ్గ సైజ్ కవర్ అయితే నాకు దొరకట్లేదండి. తీసుకున్నప్పుడు తప్పకుండా మీకు షేర్ చేస్తాను. నైట్ డిన్నర్‌లోకి చపాతీ కర్రీ అయితే చేస్తున్నానండి. గోధుమ పిండి కలిపి పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు కూర అయితే చేస్తున్నాను. సింపుల్‌గా ఆలు బఠానీ గ్రేవీ కర్రీ నేను ఎలా చేస్తానన్నది మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక్క స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కట్ చేసుకున్న ఆలు వేసుకొని ఒక 2 నిమిషాలు అయితే ఆలు ఫ్రై చేసుకోవాలి. ఆలు 2 నిమిషాలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గుప్పెడు పచ్చి బఠానీ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు ఒలిచి పెట్టుకున్నాను కదా, అవి వాటర్‌లో కడిగేసి వేసుకుంటున్నాను అనమాట. ఒక గుప్పెడు పచ్చి బఠానీ అయితే వేసానండి. ఈ పచ్చి బఠానీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకొని ఆలు అయితే మెత్తబడే వరకు ఉడికించుకోవాలన్నమాట. ఈ కూర చపాతీలోకి చాలా బాగుంటుందండి. అలాగే మనం వెజ్ బిర్యానీ కానీ, వెజ్ పలావ్ కానీ చేసుకున్నప్పుడు కూడా సైడ్ డిష్‌గా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఆలు ఉడికే లోపల ఇక్కడ నేనైతే టమాటా ప్యూరీ అయితే చేసుకుంటున్నానండి. ఒక 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని గ్రైండ్ చేసుకుంటున్నాను. డైరెక్ట్‌గా వేస్తే గ్రేవీ రాదండి కర్రీలో, అందుకని ఇలా గ్రైండ్ చేసి అయితే వేస్తున్నాను అనమాట. ఈలోగా ఆలు కూడా కొంచెం మెత్తబడ్డాయండి. ఇంకా గ్రైండ్ చేసుకున్న టమాటా అయితే వేసేసి ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాను. టమాటా వేసిన తర్వాత ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళైతే వేస్తున్నానండి. సరిపోతాయి. మరీ నీళ్ళు ఎక్కువ వేస్తే నీళ్ళ నీళ్ళగా అయిపోతుందనమాట. ఒక చిన్న టీ గ్లాస్ నీళ్ళైతే సరిపోతాయి. ఇప్పుడు ఇది మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి. ఈలోగా జీడిపప్పు కూడా గ్రైండ్ చేసుకుంటున్నానండి. బాగుంటుంది జీడిపప్పు వేసుకుంటే. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేస్తున్నాను అనమాట. ఈలోగా ఆలు అయితే ఉడికిపోయిందండి. సరిపడినంత ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి అయితే వేసాను. కొంచెం గరం మసాలా అండి, అంతే. ఇంకా వేరే స్పెషల్ మసాలాలు కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు.
కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఒక్క స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను. పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి, అందుకని వేస్తున్నాను అనమాట. ఒక చిన్న స్పూన్ అయితే పెరుగు అయితే వేసాను. పెరుగు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు కలిపేసుకోవాలి. కొంచెం కసూరి మేతి వేస్తున్నాను. ఈ కర్రీలో కసూరి మేతి ఖచ్చితంగా వేయాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుందన్నమాట. కసూరి మేతి వేసిన తర్వాత గ్రైండ్ చేసుకున్న జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసాను. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసుకొని ఒకసారి చూడండి, బాగా చిక్కగా అనిపిస్తే కొంచెం నీళ్లు వేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గానే ఉందండి, నేనైతే వాటర్ ఏమీ వేయట్లేదు. జీడిపప్పు పేస్ట్ వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుంటే కూర అయితే రెడీ అయిపోతుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పుల్కా అయితే చేస్తున్నాను అనమాట. ఆల్రెడీ గోధుమ పిండి కలిపి ఒక 1 అవర్ అయితే అయిందండి. నైట్ మామూలుగా డిన్నర్లోకి చపాతీ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంట్లో వాళ్ళు పుల్కా అడిగారు. ఇంకా పుల్కా అయితే చేస్తున్నానండి. రెండింటికి ఒకటే పిండి కాబట్టి ఏం పర్వాలేదు. ఇంకా చపాతీ కన్నా పుల్కా చేయడమే ఈజీ అనిపిస్తుంది నాకు, తొందరగా అయిపోతాయి. నేను పుల్కాలు చేయడం స్టార్ట్ చేసినప్పుడే సిరిని అయితే పిలుస్తానండి. ఈ టైంలో కింద ఆడుకుంటూ ఉంటుందన్నమాట. ఇంకా అది వచ్చి స్నానం అది చేసి ఫ్రెష్ అయ్యే లోపల నేను పుల్కా చేయడం అయితే అయిపోతుంది. వేడిగా అయితే డిన్నర్ పెట్టేస్తానండి. అది తినేసిన తర్వాత మేము కూడా డిన్నర్ చేసి ఒక 10 నిమిషాలు కూర్చుంటాను టీవీ చూస్తూ. తర్వాత కిచెన్ అంతా అయితే క్లీన్ చేసుకుంటానండి. ఈ గిన్నెలన్నీ కడిగేసి స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని పెట్టేసుకుంటాను. మార్నింగ్ చాలా ఈజీగా ఉంటుంది. ఇంతకుముందు చాలా వీడియోస్లో షేర్ చేశాను కదా, అందుకని ఈ వీడియోలో అయితే క్లీనింగ్ అది అయితే ఏమీ షూట్ చేయలేదండి. ఇంక ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks.